జూబ్లీహిల్స్ చేజారిపోయింది. గ్రేటర్ లో మరో బై ఎలక్షన్ రాబోతోంది. ఈసారి మాత్రం తగ్గేదే, గెలిచి తీరాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఇదే పట్టుదలతో ఉందట. ఫిరాయింపు కేసులో దానం నాగేందర్ పై వేటు పడుతోందని, ఉప ఎన్నిక వస్తుందని నమ్ముతున్న గులాబీ పార్టీ బలమైన అభ్యర్థి కోసం వేట మొదలు పెట్టింది. ఖైరతాబాద్ లో పీజేఆర్ బ్రాండ్ తో మైలేజ్ పొందే స్కెచ్ వేస్తోందట. అయితే అక్క లేకపోతే తమ్ముడిని బరిలో దించాలని ప్లాన్ చేస్తున్నారట గులాబీ దళపతి kcr.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తెలంగాణ పాలిటిక్స్ ను పీక్ లెవెల్ కి తీసుకెళ్లింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ నువ్వా నేనా అన్నట్లుగా తలపడగా చివరకు అధికార పార్టీకి విజయం సొంతమైంది. జూబ్లీహిల్స్ రిజల్ట్ పై ఎన్నో హోప్స్ పెట్టుకున్న బీఆర్ఎస్ పార్టీకి నిరాశే మిగిలింది. ఇంతలోనే ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ లో డెవలప్మెంట్స్ వస్తుండటం కారు పార్టీలో కథనోత్సాహాన్ని నింపుతున్నాయి. దానం నాగేందర్ పై వేటు పడటమో, ఆయన రిజైన్ చేయటమో ఖాయం. ఖైరతాబాద్‌కు ఉప ఎన్నిక రావడం కూడా పక్కా అని బీఆర్ఎస్ బలంగా నమ్ముతోంది. అధికార కాంగ్రెస్ కూడా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై వేటు పడుతోందని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో దానం నాగేందర్ పేరును చేర్చిందన్న టాక్ వినిపించింది. ఈ క్రమంలోనే ఖైరతాబాద్ బై ఎలక్షన్ కోసం ఇప్పటి నుంచే సమాయత్తం అవుతోందట కారు పార్టీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటమితో తీవ్ర నిరాశతో ఉన్న బీఆర్ఎస్ ఖైరతాబాద్లో ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉంది. అందుకే ఇప్పటి నుంచే బలమైన అభ్యర్థి కోసం వేట మొదలుపెట్టింది గులాబీ పార్టీ. జూబ్లీహిల్స్ లో పీజేఆర్ బ్రాండ్ను తెర మీదికి తెచ్చి అంతో ఇంతో మైలేజ్ పొందే స్కెచ్ వేసింది బీఆర్ఎస్. ఖైరతాబాద్ పీజేఆర్ కు కంచుకోటగా ఉండేది. ఆయన ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చనిపోయారు. ఖైరతాబాద్ లో పీజేఆర్ అభిమానులు బాగానే ఉన్నారు. అందుకే పీజేఆర్ పేరుతో ఖైరతాబాద్ ఉప ఎన్నిక బరిలోకి దిగే స్కెచ్ వేస్తోందట. పీజేఆర్ వారసులైన విష్ణువర్ధన్ రెడ్డి, విజయారెడ్డిలలో ఎవరినో ఒకరిని ఖైరతాబాద్ నుంచి పోటీ చేయించే యోచనలో ఉందట బీఆర్ఎస్. పీజేఆర్ కూతురు విజయారెడ్డి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆమెను పార్టీలోకి ఆహ్వానించి టికెట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కారు పార్టీ లెక్కలు వేసుకుంటుందట. తండ్రి పీజేఆర్ మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల తొమ్మిదిలో శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు విజయారెడ్డి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఖైరతాబాద్ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోగా రెండు వేల పద్నాలుగులో ఆగస్టులో బీఆర్ఎస్లో చేరారు. ఇక రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిదిలో రెండు సార్లు ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ కార్పొరేట్గా గెలిచింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె బీఆర్ఎస్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే టికెట్ ఆశించినా దక్కలేదు.
రెండు వేల ఇరవై రెండు జూన్లో కారు దిగి హస్తం గూటికి చేరిన విజయారెడ్డి గత ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి గెలిచిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు పార్టీ ఫిరాయింపు కేసులో వేటు పడినా అంతకంటే ముందే ఆయన రాజీనామా చేసినా కాంగ్రెస్ నుంచి మళ్లీ దానమే పోటీ చేసే అవకాశాలున్నాయి. అందుకే విజయారెడ్డిని బీఆర్ఎస్ లోకి ఆహ్వానించి పీజేఆర్ బ్రాండ్ తో మైలేజ్ పొందే స్కెచ్ వేస్తోందట గులాబీ పార్టీ. ఒకవేళ విజయారెడ్డి కాంగ్రెస్ ను వీడి రాకపోతే పీజేఆర్ తనయుడు జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి రంగంలోకి దించాలని బీఆర్ఎస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. తండ్రి మరణానంతరం రెండు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందిన విష్ణు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో రెండు సార్లు ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడంతో బీఆర్ఎస్లో చేరారు. మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విష్ణు టికెట్ ఆశించినా మాగంటి గోపీనాథ్ భార్య సునీతనే బరిలోకి దించారు గులాబీ బాస్. ఇప్పుడు ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే విష్ణును పోటీ చేయించే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు తెలుస్తోంది. పీజేఆర్ తనయుడిగా ఆయనకున్న ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుని ఖైరతాబాద్ లో దానం నాగేందర్ కు గట్టి పోటీ ఇస్తాడని భావిస్తోందట car party. Khairatabad by election వస్తే అక్క విజయారెడ్డి, తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డిలలో కారు స్టీరింగ్ తిప్పేదెవరనేది ఆసక్తి రేపుతోంది. ఇదే సమయంలో మరో ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై కూడా వేటు పడుతోందన్న చర్చ జరుగుతోంది. ఇది గనుక జరిగి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి అధికార కాంగ్రెస్ నుంచి తిరిగి కడియం పోటీ చేయనుండగా బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యను రంగంలోకి దింపాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే అప్పుడే రాజయ్య బీఆర్ఎస్ నుంచి ప్రచారం కూడా మొదలుపెట్టినట్లు తెలుస్తోంది.